ముఖ్యంగా యువత డ్రగ్స్ బారిన పడి జీవితాలను ఇట్లా చీకటి చేసుకుంటున్నారు.
అది మత్తు పదార్థాలు.
డ్రగ్స్కు దూరంగా ఉన్నప్పుడే, మత్తు పదార్థాలకు దూరంగా ఉన్నప్పుడే మన జీవితాలు ఇట్లా వెలుగొందుతాయి, జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లు లాగుంటాయి. కాబట్టి మీరందరూ కూడా గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, మద్యపానం కానీ వీటికి దూరం ఉన్నట్టయితేనే జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లులాగా విలసిస్తాయి. ఇది ముఖ్యమంత్రి గారు, మన రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి జిల్లా పౌర సంబంధాల శాఖ కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన శ్రేయస్సు కోరి మన ప్రభుత్వం చెప్పేటటువంటి ఈ డ్రగ్స్ బారిన పడకుండా మనం ఆనందంగా ఉండాలని ఈ మాటలను అందరూ కూడా విన్నవాళ్ళు, ఈ ప్రోగ్రాం ద్వారా చూసిన వాళ్ళు, పెండ్ పెళ్లి ప్రజలందరూ కూడా మీ మీ పిల్లలకు, మీ ఊరి పిల్లలకు, మీ కుటుంబ సభ్యుల పిల్లలకు, అదేవిధంగా సమాజంలో మీకు తెలిసిన యువత పిల్లలకు కానీ అందరికీ కూడా యువతకు చెప్పి వాళ్ళందరూ కూడా సద్మార్గంలో నడిచే విధంగా వాళ్ళకి విషయాలన్నీ తెలియజేసి, మరి మీరందరూ ఒకటే చెప్పాలా, డ్రగ్స్ తీసుకోవడం, గంజాయి తీసుకోవడం వల్ల దానివల్ల ఒక అర్ధ గంటనో గంటనో మత్తు ఉంటుంది. కానీ ఆ తర్వాత ఆ బానిసైన వాళ్ళ బ్రతుకులు ఎట్లుంటాయంటే మెదడు దెబ్బతింటది, కిడ్నీలు దెబ్బతింటాయి, మరి శరీరంలోని నరాలన్నీ కూడా వీక్ అయిపోతాయి, అనారోగ్య సమస్యలు వచ్చి మరి నిండు నూరేళ్ల జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకుంటున్నటువంటి యువత వాళ్లకు యుక్త వయసులో తెలియదు కాబట్టి చెడు సావాసాలు చేసిన వాళ్లకు మరి అలాంటి అలవాట్లు వస్తాయి. కాబట్టి మంచి సావాసము, మంచి దోస్తాన చేయాలా, మంచిగా చదువుకోవాలా, క్రమశిక్షణగా ఉండాలని మరి ఈ కార్యక్రమాన్ని మన జిల్లా పౌర సంబంధాల శాఖ కలెక్టర్ ఆదేశాల మేరకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించ నిర్వహించి నిర్వహిస్తున్నారు. మరి.